చెన్నకేశవ స్వామి దేవస్థానం ప్రహరీ గోడ నిర్మాణాన్ని కొందరు ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నారని అధికారులు పరిశీలించి నిర్మాణానికి సహకరించాలని పైనాపురం గ్రామస్తులు కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామస్తులు తహసీల్దార్ స్వప్న, ఎంపీడీఓ నాగమణికి వేరువేరుగా వినతి పత్రాలు అందజేశారు. గ్రామంలో అందరికీ సంబంధించిన గ్రామనత్తంగా ఉన్న భూమిలో ఇప్పటికే శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నిర్మాణం పూర్తి అయిందని తెలిపారు. అయితే దేవస్థానం ప్రహరీ నిర్మాణాన్ని ఇద్దరు వ్యతిరేకిస్తూ పనులు అడ్డుకున్నారని అధికారులు గ్రామంలో విచారణ చేసి ప్రహరీ నిర్మాణానికి సహకరించాలని అధికారులను కోరారు. స్పందించిన తహసీల్దార్ బుధవారం గ్రామంలో పరిశీలించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పెడకాల బాలయ్య, పుట్టపు శోభన్, గాలిబాబు, పెడకాల పోలయ్య, పెడకాల మస్తానయ్య, తలారి వెంకటేశ్వర్లు, పుట్టపు శ్రీనివాసులు, పలువురు పైనాపురం గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ సైట్ కదా అదంతా.
కూడా సార్ కంప్లీట్ విలేజ్ సెట్.
ఓకే.
అయితే ఒక అన్యూజ్డ్ ఏరియా ఉంది, ఒక సా చిన్న
క్రియేట్ చేస్తాను అనమాట.
ఉమ్.
ఆ పక్క వాళ్ళు వచ్చేసి కట్టాలని వాళ్ళే, కట్టకూడదని వాళ్ళే.
ఉమ్. ఆ.
అన్ని మెటీరియల్ తోలుకున్నారు మేడం, శాండ్, సిమెంట్ అన్ని తోలుకున్నారు.
మెటీరియల్ మొత్తం కట్టేసుకోవాలి.
వాళ్ళు కావాలని ఇబ్బంది పెడుతున్నారు.
మాట్లాడుకొని చెప్తామని చెప్పారు. పక్క రోజు నేను తోషక్ ఇద్దరు వెళ్ళాము.
సరే చెప్పి
వెళ్ళి ఆ వీళ్ళ హౌసెస్, ఆ నాలుగు హౌసెస్
పోయేది ఏమన్నా ఉందే?
ఏం లేదు,
అన్యూజ్డ్. అది ఏంటంటే చిన్న
అసలు వన్ పై కూడా.
వాంటెడ్.
దాన్ని దాంట్లో ఏంటంటే రెండు అంకణాలు వాళ్ళు వదిలేస్తే టూ అండ్ హాఫ్ అంకణం వాళ్ళకి, టూ
బుధవారం వరకు ఉండండి.
ఓకే మేడం, ఖచ్చితంగా
బుధవారం నేను వస్తాను. ఏంటి వాళ్ళు తేలుస్తారా?
సైలెంట్గా ఉన్నారు.
ఏ ఎందుకు మనం వెళ్దాం, వెళ్ళి వాళ్ళతో.
అంతే అంతే.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.